హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. అందరిది లంచ్ కంప్లీట్ అయిందా? కామెంట్ అయితే చేసేసేయండి.
కొంచెం కిందికంటే వేరే కనిపిస్తుంది.
మేమైతే ఇప్పుడే తినేసామన్నమాట. తిన్న తర్వాత అలా వీడియో అనేది స్టార్ట్ చేసేసిన. ఓకే, ఈ వీడియోని మాత్రం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి చూడండి. అలాగే మీరు కొత్త వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు ఒక వస్తువు అయితే చూపించేస్తా. ఇక్కడ మా భరద్వాజ్ అయితే పాపం అప్పటి నుండి చూస్తున్నాడు, ఏం కనిపిస్తుందో వాడికి అడుగుదాం ఒకసారి. ఓకేనా Bharadwaj?
Okay.
Telescope,
Telescope.
telescope, okay telescope చూడండి ఇక్కడ.
దళిత.
భరద్వాజ్ హాయ్ చెప్పు భరద్వాజ్.
హాయ్.
ఓకే భరద్వాజ్ చూడు, ఏం కనిపిస్తుందా? నల్లా
అక్కడ టవర్ కనిపిస్తుంది.
టవర్ కనిపిస్తుందా? ఇంకేముంది కనిపిస్తుందా నీట్గా?
ఒకటి పైప్ లాగా ఒకటి ఉంది.
అది బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. అంటే క్లియర్గా మీకు అది కూడా కనిపించదు, దీంట్లో నుంచి అయితేనే క్లియర్గా కనిపిస్తుంది. ఇది మా సార్కి ట్రైనింగ్లో, అంటే ట్రైనింగ్కి నిన్న వెళ్ళాడనమాట, అక్కడ ఇచ్చారంట. వాళ్ళ స్కూల్కి తీసుకెళ్ళాలి అది, మా పిల్లల వరకు అయితే కాదు, ఇది స్కూల్ కోసం అనే తీసుకొచ్చాడు. రాగానే మా పిల్లలు ప్రయత్నాలు చేస్తున్నారనమాట, మేము చూస్తాము ఇంకా టెర్రస్ పైకి వెళ్ళి చూస్తామని ఒకటే అల్లరి. ఈవినింగ్ అట్లా తీసుకుపోయి చూస్తారట. మరి చూస్తావా ఈవినింగ్?
చూస్తా.
మా స్మైలీ అయితే అసలు ఏం చేస్తుందో, బ్యాడ్ గర్ల్ అవుతుంది తెలుసా. మా స్మైలీ అయితే మొత్తం ఫోన్ చూస్తుంది. ఈరోజు ట్యూషన్కి వెళ్ళాలి, ట్యూషన్ లేదని చెప్పారనమాట వాళ్ళ ట్యూషన్ టీచరు.
ఇందాకనే చూడలేదా? నేను ఇందాకనే ఫోన్ చూడలేదా?
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఒకసారి. ఇది చూసినావు కదా నువ్వు, ఇది చూసినావా? ఏముంది ఇంట్లో, ఏం కనిపించింది చెప్పు రైట్రా.
అక్కడ ఒక ట్రీ ఉంది.
అయ్యో మా స్మైలీని రమ్మన్నా ఇది కదిలిచ్చింది అనమాట.
అక్కడ ఒక ట్రీ ఉంది. ఆడ దానిపైన
పాపం అప్పటి నుండి వాడు సెట్ చేసుకుంటున్నాడు, ఇది ఎట్లా పెట్టుకోవాలి ఎట్లా పెట్టుకోవాలని చెప్పి.
అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒకటి కనిపించింది.
ఏం కనిపించింది? అది మీకు బ్యాక్ కెమెరాలు కూడా చూపిస్తాను, మీకు ఏం కనిపించదు. బట్ మా ఇంటి ముందు మొత్తం కూడా ఏమంటారంటే కొంచెం
జరుగు జరుగు జరుగు, ఇప్పుడు తిరుగుతలేదు.
గ్రాస్
అంత గ్రాసు
పెరిగింది.
చూడండి ఇట్లా. ఈ ఫ్రంట్ కెమెరా మీకు అంత నీట్గా తెలియదు, బ్యాక్ కెమెరా పెట్టి కూడా తీస్తా. ఇదనమాట, ఇట్లుంటుంది ఇంటి ముందు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే
నన్ను
ఇట్లా ఇంట్లో నుంచి డోర్ ఓపెన్ చేసి, గేట్ ఓపెన్ చేసి ఇంట్లో పెట్టుకొని చూస్తున్నారు బయటికి.
మమ్మీ నన్ను చూడనివ్వను.
అసలు ఏం కనిపిస్తుందో ఏమో వీళ్ళకి, కానీ నేను కూడా చూసిన.
మమ్మీ నాకు
ఇయ్యాడు వాడు నీకు.
ఇయ్యమమ్మ.
జరుగు.
అప్పటి నుంచి
నేను చూస్తలే నాని, ఒకసారి నేను చూస్తా.
నేను పట్టుకుంటే
అగో
మా మమ్మీ అయితే చూస్తా అంట.
ఇక్కడ
అమ్మ నేను ఎక్కనే.
ఆయన ఆడ కూర్చుండా ఏంది? గిటు తీసుకురాక ఆయన ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు.
అది తింటుంది అది.
ఆహాహాహా.
ఎంత పెద్ద ఉంది, ఇలా కనిపిస్తుంది అసలు ఫోన్లో?
అమ్మ, నేను ఎక్కను, నేను ఎక్కను.
ఉంటే
అమ్మ, నేను ఎక్కను. ఎంతసేపు ఉంటుంది డాడీ?
ఇది కూడా రెండు మొగ్గలు వేసిందిగా.
డాడీ, అది ఎంతసేపు తింటుంది?
దాని కడుపు నిండా దాకా తింటుంది.
అది ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక?
చామంతి పూలు కూడా వస్తుంది మంచిగా.
నేను ఎక్కను. అంత హైట్ ఎట్లా ఎట్లా కాలంటే నిద్రవే. ఎందుకు? నాకు భయం అవుతుంది, నేను ఎక్కను. అవును, ఎట్లా ఎక్కుతాం? అవును, డాడీ ఎక్కుతాడు.
మందార పువ్వు అన్ని మొగ్గలేస్తుంది చూసినావా సార్? మందార చెట్టు గిట్ల లాస్ట్ది
ఏడు ఏది?
ఇంకా వైట్ మందార అసలు దానికి ఆ చిగురు వచ్చినట్టే కానీ వాళ్ళే మొగ్గలు మొగ్గలు ఎత్తుంది. చిట్టి మొగ్గ, ఇక్కడ మొగ్గలు, ఇక్కడ
దీనికి కూడా
ఇక్కడ ఒకటి, ఈడొకటి, నీ మొగలే వేస్తుంది అది.
మొగ్గ, ఇక్కడ మొగ్గలు. ఆకులు తక్కువ మొగ్గలు ఎక్కువ ఉన్నాయి దీనికి.
ఇగో చూడకి ఎండిపోయింది.
ఎండిపోయిందా?
పంది పిల్లలు కూడా వచ్చినాయి.
ఇప్పుడు అది తిన్నాక తీసుకొస్తా అన్నాడా?
నల్లి.
చలో.
వీడియో తక్కువలు, వీడియో తగ్గట్టు వంట వచ్చింది. ఇంకా పంది పిల్లలు పోయినాయి.
వీడియో తీస్తున్నా. ఏడికి వస్తుర్రా మీరు? అర్రే వంటలు ఎండ పెట్టుకోవచ్చు. స్మైలీ నువ్వు వీడియో తీద్దురా, వీడియో తీరా.
ఒక్కసారి ఇద్దరా?
ఏ ఎక్కుతావారా మరి
ఎక్కడ?
అటు?
దానికి ఆకలి అవుతున్నట్టుంది.
అది చూడు అటు ఇటు పోతుంది, చెట్ల కాడికే పోతుంది.
కాదు, అప్పుడు తిని వచ్చింది అది.
ఇట్లా ఇంకా
తిన్నినా అలవాటు ఉంది దానికి, గల్లీలో కూడా తింటుంది.
తినినా
గట్టిగా మంచిగా.
మా అమ్మ ఎట్లా ఎక్కుతారు?
వాడు భయం లేకుండా ఎక్కుతున్నాడు.
ఏం కాదు, పట్టుకో ఇట్లా మంచిగా.
ఏ స్మైలీ పో, అన్నయ్య ముందు కూర్చో పోరా.
స్మైల్ ఇదా రా, ముందు పట్టుకో, వెనకకు చూడు, దాన్ని పట్టుకో. రా, నేను ఎక్కిస్తుందా. ఏ అమ్మా
నా చూడు ఎంత హైట్ ఉందిరా తలకాయ.
స్మైలీ, నేను చెప్పేది నువ్వు ముందు అన్నయ్య వెనక కూర్చో, అన్నయ్యను పట్టుకొని కూర్చో, అన్నయ్యను పట్టుకొని కూర్చుందిరా.
ముందు కూర్చోపో, ఏం కాదురా, ఏదో బండి లెక్కనే ఉంటది, అదేమనదు.
అన్నా, నువ్వు కూడా ఎక్కొచ్చు, నువ్వు చడసత్తే.
నేను కూడా కూర్చుంటుందా?
గో పో పో పోవే, డాడీ ఎక్కించుకుంటాడట పో.
దా దా, నేను పట్టుకొని కూర్చుంటారా? నేను ఎక్కించుకుంటుందా? నేను పట్టుకుంటా నిన్ను.
ఇగో ఇట్లా నిచ్చెన ఉంటుంది, దీన్ని పట్టుకొని ఎక్కాలి.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, డైరెక్ట్
పట్టుకో, గట్టిగా పట్టుకో.
ముందుకు జరుగు బాబు, నువ్వు కూడా పట్టుకో.
ఇద్దరు పట్టుకోండి అట్లా. ఎందుకు ఏమొద్దు,
మంచిగా పట్టుకో. ఫోటో తీయకపోతే ఫోటో ఇటు చూడరు ఇద్దరు.
పట్టుకో మంచిగా.
అమ్మో అది ఎటో చూస్తాను.
ఏం కాదు, ఏం కాదు, పట్టుకో భరద్వాజ్, మంచిగా పట్టుకో గట్టిగా. భయపడకు స్మైలీ. ఏ హనీ, ఏ హనీ,
ఎట్లా రౌండ్ వేసుకొస్తారు, అదంతా తిప్పించుకొస్తాడా ఏంది? ఏం భయం అవుతుందా నీకు స్మైలీ?
ఫోటో తీసినావా? ఫోటో ఆపితే తీయదు.
ఫోటో ఏడ తీసిన? అంతే. ఇటు చూడరు నాన్న, ఫోటో తీస్తా. ఇటు చూడరు స్మైలీ, నువ్వు లేను.
ఇటు స్మైలీ, భరద్వాజ్ కొంచెం ముందు పోయి రారా హనీ.
భరద్వాజ్ ఇప్పుడు
అది మొత్తం ఇట్లా ఇట్లా పోతుంది.
ఇటు నిలబడు, అటు నిలబడు.
ఎట్లుంది
camel ఎక్కితే ఎట్లా అనిపించింది చెప్పురి,
వెరైటీ అనిపించింది,
నీకు? ఎట్లా అనిపించింది భరద్వాజ్?
వెరైటీ అనిపించింది. అది ఎత్తేస్తుంది.
మంచిగా చెప్పు.
వెరైటీ ఏంది? వెరైటీయా?
ఆటో ఎత్తేస్తుంది అట్లా మొత్తం
చాలా మంచిగా
నువ్వు భయపడ్డావు ఎందుకురా స్మైల్? ఎక్కినాక ఏమైందిరా?
సూపర్.
నువ్వురా హనీ, నువ్వు ఇంతకుముందుకు ఎక్కినవారా?
ఎక్కినా.
ఏ, అందుకే మంచిగా ఎక్కి కూర్చున్నావు ధైర్యంగా కదా. మా స్మైల్ అయితే భయపడ్డది ఫస్ట్ కదా అమ్ములు?
తర్వాత ఏం భయపడలే.
ఎక్కిన తర్వాత ఎంజాయ్ చేసింది ఇక. రెండు ట్రిప్పులు అయినాయి, ఒక ట్రిప్ కాదు. హాని రావడం వల్ల మళ్ళీ ఒక ట్రిప్ ఎక్కువైంది వాళ్ళకు కదా.
అని ఒక ట్రిప్, నేను రెండు ట్రిప్.
Okay, bye.
Bye.
Bye చెప్పు.